దసరా శరన్నవరాత్రులు శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి దేవి ఆలయంలో ఎంతో ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఐదవ రోజు సందర్భంగా అమ్మని అష్టకాళి అలంకారంతో భక్తులకు దర్శనమిచ్చింది. అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి విచ్చేసి అమ్మనికి ప్రత్యేక పూజలు చేశారు. దీనిలో భాగంగా సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ దంపతులు కూడా అష్టకాళి అలంకారంతో ఉన్నటువంటి శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి దేవికి ప్రత్యేక పూజలు చేశారు. తదనంతరం ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించడం జరిగింది. ఈ ప్రత్యేక పూజల్లో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీతో పాటు Sullurpeta Telugu Desam party incharge Nelavala Subrahmanyam, Tirupati parliament ప్రధాన కార్యదర్శి తిరుమూరు సుధాకర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ తదితర నేతలు పాల్గొనడం జరిగింది.
తాళంగి తటి వాస విలాసిని మంగళ రూపిణి మహేశ్వరి చెంగాళ పరమేశ్వరి దేవి శంకరి శంకరి ఈశ్వరి.
ఓం శక్తి నీవే చెంగాళి తాయే జగమంత నీ రూపమే. ఏ నామమైనా ఏ రూపమైనా జగన్మాత నీ తేజమే. ఒక దేవతవై ఇలా కొలువున్నా ఇలా వేలుపువై భువి నెలకొన్న ఈ జగమేలు జగదీశ్వరి.
తాళంగి తటి వాస విలాసిని మంగళ రూపిణి మహేశ్వరి చెంగాళ పరమేశ్వరి దేవి శంకరి శంకరి ఈశ్వరి.
ఓం శక్తి నీవే చెంగాళి తాయే జగమంత నీ రూపమే. ఏ నామమైనా ఏ రూపమైనా జగన్మాత నీ తేజమే. ఈ పంచభూతాలన్నీ నీలీలలమ్మ, ఈ జగన్నాటకమంతా నీలాస్యమమ్మ. ఆనంద తాండవమాడే ఆనందదాయి, కరుణించి కాపాడమ్మ చెంగాళతాయి. శ్రీ పరమేశ్వరి అఖిలాండేశ్వరి చంద్రకళాధరి పద్మ మనోహరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి శివకామేశ్వరి శ్రీకరి శుభకరి సాలంకృతేశ్వరి శాంకరి సుందరి హిమగిరి మాధురి దైత్య భయంకరి శిష్ట ప్రియంకరి భక్తవ శంకరి కాశీపురేశ్వరి అన్నపూర్ణేశ్వరి కంచికామేశ్వరి మధుర మహేశ్వరి చంద్రబింబాధరి జయ జగదీశ్వరి ఉగ్ర మహేశ్వరి సుగుణ మనోహరి ప్రణవపురీశ్వరి శ్రీవల్లీశ్వరి శ్రీకాళేశ్వరి త్రయంబకేశ్వరి మాధవ సోదరి చాముండేశ్వరి త్రిపుర సుందరి శ్రీలలితేశ్వరి హైమవతేశ్వరి సింహపురేశ్వరి విశ్వ విశ్వంబరి దేవి నాగేశ్వరి ఆదిసురేశ్వరి శ్రీ విద్యేశ్వరి శ్రీ జ్ఞానేశ్వరి శ్రీలోకేశ్వరి శ్రీ చక్రేశ్వరి గౌరి కృపాకరి శంకరి శంకరి పరమ పరాత్పరి ఈశ్వరి శ్రీకరి సకల సురేశ్వరి హిమగిరి సుందరి త్రిభువన మంజరి పరమ పరాత్పరి దుర్గ మహేశ్వరి వే.
తాళంగి తటి వాస విలాసిని మంగళ రూపిణి మహేశ్వరి చెంగాళ.
పరమేశ్వరి దేవి శంకరి శంకరి ఈశ్వరి.
ఓం శక్తి నీవే చెంగాళితాయే జగమంత నీ రూపమే. ఏ నామమైనా ఏ రూపమైనా జగన్మాత నీ తేజమే. నీ కరుణ సోకిన సృష్టి శోభాయమానం ఈ జగమే అర్పించేను అభివందనం. నక్షత్ర హారతులిచ్చే బ్రహ్మాండ భాండం భువనైక మాతా నీకిది నీరాజనం. శివగిరి నందిని విష్ణు విలాసిని విశ్వ వినోదిని మంగళ రూపిణి కర్పగ కామిని మంగళదాయిని భగవతి వైష్ణవి హే జగ జననీ కరుణాభర.
భద్ర విచిత్ర చరిత్ర పవిత్ర సుమిత్ర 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 సుమిత్రపతే భావిత లోక చరాచర పాల.
गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। जय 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 जये जय शब्दपरस्तुति तत्पर विश्वनुते।
ఇది శ్రీరంగని కళ్యాణం.
మంగళతూర్యము మిన్నినంతగా అంగనామనుల నవ్వులు చిందగా మంగళ స్నానములాచరించి శ్రీరంగనాథుని అలంకరించగా మంగళతూర్యము మిన్నినంతగా అంగనామనుల నవ్వులు చిందగా మంగళ స్నానములాచరించి శ్రీరంగనాథుని అలంకరించగా పెండ్లి కొడుకుగా తీర్చిదిద్దను చండీవాణి ముని అంగనలు మణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం. జరిగే రంగని కళ్యాణం, కన్నవారికి కన్నుల పండుగ కమనీయ భాగ్యం. మానవ జన్మకు మహిళా మహిత మంగళ వైభోగం. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం.
Smile, smile, smile.
జరగాలి, ఎంతసేపు నిలబడకూడదు, లేట్ అయిపోతుంది.